Complete light weight pure tissue అండి, ప్యూర్ చీర ఉంది ఇది, రిచ్ లుక్ ఉంటదండి ఇది.
చాలా రిచ్ లుక్ రిచ్ లుక్ ఉంది ఐటమ్,
చూడండి చూడండి ఇలా పెళ్లి కూతురు కోసం తీసుకుంటారండి ఇది.
బాగుంది.
ఇలా కాంచీవరంలో ఉంటదండి ఇది చూడండి.
వావ్ చూడండి,
ఇలా కాంచీవరం పట్టు బ్రైడల్ కోసం అండి ఇది, మొత్తం పెళ్లి కోసం ఉంది ఇది.
పెళ్లి కోసం చూడండి,
పళ్ళు చూడండి, బార్డర్ కూడా చాలా బాగుంటదండి ఇది. కుట్టు బార్డర్ వస్తుందండి దీనికి, కుట్టు బార్డర్ వస్తుంది.
బాగుంది, మంచి కుట్టుబాటు. వచ్చా
గ్రీన్ కూడా చాలా మంది అడుగుతూ ఉంటారు.
అవునవును,
మీకు ఎన్ని అయినా తీసుకోండి, సింగిల్ అయినా సేమ్ రేట్ కి హోల్సేల్ లో.
హోల్సేల్ ప్రైస్లో ఇస్తారు.
అలా చాలా మంది హోల్సేల్ కి వేరే రేటు, సింగిల్ కి వేరే రేటు ఇస్తారు.
ఓకే,
నా దగ్గర అలా లేదండి, ఎన్ని అయినా తీసుకోండి, రేట్ మాత్రం సేమ్ ఉంటది.
గ్రాండ్, చాలా గ్రాండ్.
అయితే ఛాలెంజింగ్ ప్రైస్ లో తెచ్చానండి, బంపర్ ఆఫర్ ఉంది. దీనికి రేటు చూస్తే మీరు షాక్ అయిపోతారు. ఇదో నా వీడియోలోనే లాస్ట్ టైం చూడండి ఎంత ఉండే, ఇప్పుడు రేట్ మొత్తం ఇది ఆఫర్ లో తెచ్చాను కాబట్టి రేట్ మొత్తం తక్కువ అయిందండి.
వా వా చాలా బాగుంది, డిఫరెంట్లో ఉంది.
చూడండి మొత్తం పెళ్లి చీర అండి ఇది.
అచ్చా అచ్చా, క్వాలిటీ వైజ్ మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. స్పెషల్లీ మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయి చూడండి.
ఇలా చూడండి, ఇలా మీకు
దీంట్లో మీకు కలర్స్లో వేరే వేరేగా కొంచెం డిఫరెంట్ కావాలంటే కూడా తీసుకోవచ్చు చూడండి.
తీసుకోవచ్చండి. ఇలా ఇది చూడండి, ఇలా ఏమైనా నచ్చితే ఎంబటే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి.
బాగుంది.
లైట్ వెయిట్ బూటా అండి ఇది, కొత్త వెరైటీ వచ్చిందండి ఇది, న్యూ కలెక్షన్.
అవునవును, చాలా బాగుంది. న్యూ కలెక్షన్లో కొత్త రకం తీసుకొచ్చారు.
మళ్ళీ ఇదేదే ఛాలెంజింగ్ ప్రైస్ లో ఉందండి.
Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చిన మళ్ళీ కీర్తి కలెక్షన్కి. కీర్తి కలెక్షన్ అంటేనే జెన్యున్లీ షాప్ ఉంది, పాత షాప్ ఉంది. సో మేడం దగ్గర చాలా చాలా రకాలు ఉంటాయి, మంచి రకాలు ఉంటాయి. ఇప్పుడైతే మ్యారేజ్ సీజన్ నడుస్తుంది, అందుకోసం కొత్త రకాలు తీసుకొచ్చారు. చాలా రీజనబుల్ ప్రైసెస్లో మంచి వెరైటీస్ తీసుకొచ్చారండి. సో మీరు కూడా వీడియో చూడాలి, మంచి లైక్ చేయండి, ఎందుకంటే ఇలాంటి ఐటమ్స్ చాలా రీజనబుల్ వస్తున్నాయి. మీకు సింగిల్ బల్క్ ఎన్ని తీసుకోవచ్చు. మీరు షాప్ కూడా విజిట్ చేసి కూడా చూ చూడవచ్చు అండి, ఎందుకంటే క్వాలిటీ వైజ్ చాలా బాగుంటుంది, రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. సో మీరు ఇవాళ వీడియోలో మొత్తం వీడియో చూడండి, తొందరగా రెస్పాన్స్ కండి, ఎందుకంటే ఇది లిమిటెడ్ ఆఫర్ ఉంది. లిమిటెడ్ ఆఫర్ కోసం మీరు చూడండి, తొందరగా రెస్పాన్స్ కండి, ఎందుకంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. మీరు ఇంకా షాప్కి కూడా విజిట్ చూడండి. హైదరాబాద్ మదీనా మార్కెట్లో గాడ్ గిఫ్ట్ మార్కెట్ ఉంటుంది. గాడ్ గిఫ్ట్ మార్కెట్లో గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంటుంది షాప్ అండి. సో ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే కూడా స్క్రీన్ పై నెంబర్ ఉంది, నెంబర్కి కాల్ చేసి ఇంకా ప్యూర్ రకాలు కూడా కావాలి, ఏమన్నా కావాలంటే కూడా దొరుకుతుంది ఇక్కడ. మీరు వీడియో కాల్ చేసి కూడా చూడవచ్చండి. సో ఈ వీడియో చూద్దాం మొత్తం, లాక్ చాలా మంచి వెరైటీస్ చూడబోతున్నాం. సో వీడియో చూద్దాం, స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఐటమ్
ఫస్ట్ వెరైటీ చూడండి, టిష్యూలో ఉందండి ఇది. ఇది సెమీ టిష్యూ ఉంటది, మీకు ప్యూర్ టిష్యూ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను.
టిష్యూ పట్టులో. అచ్చా,
ఇది టిష్యూలో ఉంది.
ఓకే,
ఇది చూడండి, ఇది స్పెషల్ మ్యారేజ్ సీజన్ వచ్చింది కదండి, దానికోసం ఇది gold colour, gold with purple border వస్తుందండి ఇది.
gold కలర్లో. okay, అచ్చా, ఓకే, చూడండి బాగుంది.
ఇలా దీంట్లో అయితే చాలా కలర్ డిజైన్స్ ఉంటాయి. ఇలా చూడండి,
చూడండి
ఇలా ఏమైనా నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టాలండి.
చూడండి,
ఇది చూడండి,
అన్నీ వాళ్ళ మంచి స్పెషల్లీ తక్కువ తక్కువ ప్రైస్ ఇస్తారండి చూడండి. రైట్, చూడండి,
ఇది చూడండి, ఇంకా కలర్ డిజైన్ చాలా ఉంటాయి, వీడియోలో కొన్నే చూపిస్తున్నా.
డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి.
ఇది చూడండి, వీలైతే ఒకసారి వచ్చి షాప్కి విజిట్ చేయాలండి.
అచ్చా,
అన్ని రీజనబుల్ ప్రైస్లోనే ఉంది ఇవాళ అయితే.
చూడండి రకాలు చాలా ఉన్నాయి.
చాలా రకాలు ఉన్నాయండి. దీనికైతే రేటు ఫోర్టీన్ ఫిఫ్టీ ఉంది ఓన్లీ. మళ్ళీ ఇంకా తక్కువలో కావాలంటే ఇంకా నా దగ్గర అయితే ఓన్లీ ట్వెల్వ్ ట్వెల్వ్ హండ్రెడ్కే ఉంటుందండి.
ఫోర్టీన్ ఫిఫ్టీ.
ఇది చూడండి, ఇది ట్వెల్వ్ హండ్రెడ్కే ఉంటుంది.
అచ్చా, ట్వెల్వ్.
ఇలా తక్కువలో కావాలన్నా తక్కువలో కూడా ఉంటుంది. ఇది ఇది ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్.
ఇది తక్కువలో, ఇది ట్వెల్వ్ Twelve hundred only.
Twelve hundred. దీంట్లో కలర్ డిజైన్ చాలా ఉంటే వీడియో కాల్ చేస్తే వీడియో కాల్లో చూపిస్తాను. ఇది కేవలం ఫోర్టీన్ ఫిఫ్టీ. దీంట్లో తక్కువలో కావాలంటే పన్నెండు వందల్లో కూడా ఉంది.
అవునండి,
వీడియో కాల్ చేయండి, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, వీడియో కాల్లో చూపిస్తాను. వీలైతే ఒకసారి వచ్చి షాప్కి విజిట్ చేసి చాలా కలర్ డిజైన్స్ వెరైటీస్ ఉంటాయండి,
చూడండి చాలా బాగుంది ఐటమ్ అయితే ఫోర్టీన్ ఫిఫ్టీలో వస్తుంది. సింగిల్ బల్క్ ఎన్నైనా తీసుకోవచ్చు.
ఎన్నైనా తీసుకోవచ్చు. ఇదైతే చూడండి లైట్ వెయిట్ బూటాలో వచ్చిందండి. ఇది మహారాష్ట్ర స్టైల్ వచ్చిందండి. ఇది బార్డర్ కూడా మీనా బార్డర్ లో వస్తే ప్లేన్ విత్ దూరం దూరం బూటా కావాలని చాలా మంది కస్టమర్ ఉంటే ఇది వచ్చింది.
ఓహో, లైట్ వెయిట్ చూడండి.
స్పెషల్ మన వీవర్స్ కోసం వచ్చిందండి. రిచ్ పళ్ళు ఉంటది, ఇది చూడొచ్చు, పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు ఉంటదండి.
చూడండి పళ్ళు కూడా చాలా బాగుంది చూడండి.
బ్లౌజ్ వచ్చేసి కంప్లీట్ ప్లేన్ బ్లౌజ్, హ్యాండ్స్ కి మాత్రం బార్డర్ వస్తుందండి.
ఓకే బాగుంది ఐటమ్ చూడండి, లైట్ వెయిట్లో మంచి క్వాలిటీ చూడండి, బాగుంది.
ఇది మహారాష్ట్ర స్టైల్, ఫుల్ లైట్ వెయిట్ లో అండి. ఇది చాలా బాగుంటదండి. ఇది మన మొత్తం కలర్ చీర చూడండి ఇట్లా ఉంటది.
ఓకే చూడండి
ఇలా దీంట్లో అయితే కలర్ అయితే చాలా బాగుంటది. అన్ని డార్క్ కలర్, లైట్ కలర్ అయితే రాదు, డార్క్ కలర్ ఉంటాయండి. ఇది
చూడండి, వా
ఇలా చూడొచ్చు, కలర్ డిజైన్ చాలా బాగుంటాయండి కలర్స్ అన్ని దీంట్లో. ఇంకా వీడియో కాల్ చేస్తే వీడియో కాల్లో చూపిస్తానండి.
బాగుంది ఐటమ్ చూడండి. అన్నీ మంచి ఐటమ్స్ తీసుకొచ్చారు మేడం ఇవాళ. లైట్ వెయిట్లో
చాలా మంది వీడియో చాలా రోజుల నుంచి చెయ్యలేదు, కస్టమర్ వీడియో చెయ్యాలంటే కస్టమర్ వ్యూవర్స్ కోసం మళ్ళీ కొత్త కలెక్షన్ వచ్చిందని తెచ్చానండి.
కలర్స్ కలెక్షన్ తీసుకొచ్చారు.
షాప్ విజిట్ చేస్తే ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయండి. ఇలా చూడండి, ఇలా ఇంకా కలర్ డిజైన్స్ చాలా ఉంటాయి.
ఓకే చూడండి బాగుంది.
వీడియో లెంది అవుతుందని కొన్ని చూపిస్తున్నాను. ఇది చూడండి, ఇలా ఏమైనా నచ్చితే ఎంబటే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి.
బాగుంది.
లైట్ వెయిట్ బూటా అండి, ఇది కొత్త వెరైటీ వచ్చిందండి, ఇది న్యూ కలెక్షన్.
అవునవును, చాలా బాగుంది. న్యూ కలెక్షన్లో కొత్త రకం తీసుకొచ్చారు.
మళ్ళీ ఇదేదే ఛాలెంజింగ్ ప్రైస్ లో ఉందండి. దీనికి rate only eighteen hundred, కేవలం ఎయిటీన్ హండ్రెడ్
same కేవలం ఎయిటీన్ హండ్రెడ్లో, పద్దెనిమిది వందల్లో ఇది మీకు బయట టూ ఫైవ్ అలా పైన ఉంటుంది, కానీ ఇవాళ ఆఫర్ ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్లో వస్తుంది చూడండి.
పైన ఉంటుందండి. ఆఫర్లో ఉంది ఇప్పుడు మ్యారేజ్ సీజన్. ఇదైతే ఛాలెంజింగ్ ప్రైస్ లో తెచ్చానండి, బంపర్ ఆఫర్ ఉంది. దీనికి రేటు చూస్తే మీరు షాక్ అయిపోతారు. ఇదో నా వీడియోలోనే లాస్ట్ టైం చూడండి ఎంత ఉండే, ఇప్పుడు రేట్ మొత్తం ఇది ఆఫర్లో తెచ్చాను కాబట్టి రేట్ మొత్తం తక్కువ అయిందండి.
వా వా చాలా బాగుంది, డిఫరెంట్లో ఉంది మంచి
పళ్ళు ఇది ఇలా ఉందండి చూడండి. ఆల్ ఓవర్ శారీ కూడా చాలా బాగుంటదండి, ఫుల్ లైట్ వెయిట్ ఉంటదండి. ఇది టిష్యూ, కంప్లీట్ టిష్యూ, కంచి టిష్యూ అంటారండి ఇది.
టిష్యూలో బాగుంది, కంచి టిష్యూలో చూడండి.
ఇలా చూడండి, దీంట్లో అయితే సేమ్ అయితే రాదు. ఇది అయితే క్యాట్లాగ్ ఐటమ్ అండి, పట్టులో catalogue item అండి.
ఓకే, Catalogue catalogue item. Okay,
ఇలా మొత్తం కలర్ డిజైన్ అన్ని వేరే వేరే వస్తుందండి. ఇది చూడండి, కలంకారీ డిజైన్, పికాక్ బూటా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వస్తుందండి.
peacock డిజైన్లో ఇలా. అచ్చా
ఏమన్నా నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి. నా దగ్గర స్టాక్ మాత్రం లిమిటెడ్ ఉంటుందండి.
చూడండి బాగా మంచి రకం ఉంది ఇది కూడా.
ఇలా చూడండి, ఇది ఛాలెంజింగ్ ప్రైస్ లో తెచ్చానండి. ఇది ఆఫర్ మాత్రం కొన్ని రోజే ఉంటుంది ఆఫర్.
అచ్చా
తొందరగా తొందరగా ఆర్డర్ ఇస్తేనే దొరుకుతుంది మీకు ఆఫర్ మాత్రం. ఆఫర్ది లాభం తీసేసుకోవాలండి.
అవునండి, ఇది రీజనబుల్ ప్రైజెస్ ఇస్తాం మేడం ఇవాళ ఆఫర్.
చాలా రీజనబుల్ ఉందండి, అందుకే తొందరగా ఆర్డర్ తీసేసుకోవాలి.
చూడండి ఎన్ని కావాలంటే అన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి
ఆర్డర్ ఇస్తే హోల్సేల్లో సింగిల్ శారీ ఇస్తున్నానండి, హోల్సేల్ ప్రైస్కు.
హోల్సేల్ ప్రైస్లో. ఓకే చూడండి
ఇది ఇది చూడండి, అన్నీ
ఎన్ని రకాలు, ఎన్ని చాలా ఉన్నాయి చూడండి, ఇంకా చాలా ఉన్నాయి కానీ.
ఇంకా చాలా ఉంటాయండి. ఇంకా వీడియోలు ఎంది అవుతుందని చూపిస్తాను, కొన్ని చూపిస్తున్నా.
అవును,
ఇది చూడండి, ఛాలెంజింగ్ ప్రైస్ లో ఇది ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్.
కేవలం seventeen hundred.
Two thousand eight hundred three thousand అలా అమ్మే నా వీడియోనే చూడండి.
అవును,
Last video two thousand five hundred పైననే ఉండే, ఇప్పుడు ఛాలెంజింగ్ ప్రైస్ లో ఇస్తున్నా. తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టి తొందరగా లాభం తీసేసుకోండి.
పదిహేడు వందలు కేవలం.
పదిహేడు వందలు కేవలం. నెక్స్ట్ వెరైటీ చూడండి, కంచి రేషంలో ఉంటదండి. ఇది బ్రైడల్ కలెక్షన్ అండి.
కంచి రేషం.
ఇది ఇది చూడండి, మంచి పెళ్లి కూతురు కోసం మంచి ఐటమ్ వచ్చిందండి.
వా వా, మంచి ఐటమ్ ఉంటుంది చాలా.
ఇది చూడండి, బ్రైడల్ ఐటమ్ అండి.
బాగుంది చూడండి. అచ్చా,
రిచ్ పళ్ళు ఉంటదండి. ఆల్ ఓవర్ వీవింగ్ చూడండి, జరీ వీవింగ్ అయితే ఎక్సలెంట్ ఉందండి.
బాగుంది, ఫుల్ ఉంది చూడండి జరీ. వా,
జరీ వీవింగ్ ఇది ఆల్ ఓవర్ చీర చూడండి. దీంట్లో అయితే రకాలు చాలా ఉంటాయి, కలర్ డిజైన్స్.
ఓకే,
ఇంకా మీకు ప్యూర్ లో కావాలన్నా నా దగ్గర ముప్పై వేలు దాకా కూడా ఉంటాయి, ప్యూర్ లో కూడా ఉంది.
అవునవును.
ఇలా చూడండి,
మీరు చూడాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, దానికి కాల్ చేయండి. ప్యూర్ కలెక్షన్ కూడా మేడం చూపిస్తారు.
ప్యూర్ కలెక్షన్ పెళ్లి కోసం కావాలంటే రావచ్చు, లేదంటే వీడియో కాల్ చేసినా నేను పంపిస్తాను. జెన్యూన్ షాప్ అండి. చాలా మందికి డౌట్ వస్తుంది, పంపిస్తారో లేదో అమౌంట్ వేసినా కానీ. చాలా పాత కస్టమర్ అయితే చాలా మందికి తెలుసు, కొత్త కస్టమర్ అయితే నమ్మకం పెట్టి తీసుకోండి, ఖచ్చితంగా వస్తుంది.
అవునవును, తెలుసు తెలుసు తెలుసు. చూడండి, అవునండి.
అమౌంట్ వేస్తే ఖచ్చితంగా వస్తుంది. చాలా మందికి డౌట్ ఉంది వస్తుందో లేదో అని, ఖచ్చితంగా వస్తుందండి.
ఓకే, చూడండి చూడండి, కీర్తి కలెక్షన్ పాత షాప్ ఉంది చాలా.
ఇలా మళ్ళీ ఏం చూపిస్తామో అదే చూపిస్తాము.
అవును,
పాత షాప్ అండి ఇది. ఇలా చూడండి,
ఓకే, చూడండి ఎన్ని రకాలు, చాలా బాగుంది.
కలర్ డిజైన్స్ మొత్తం వేరే వేరే ఉంటాయండి. మీకు లైట్ డార్క్ ఏమన్నా బ్రైడల్ కోసం కావాలన్నా ఇలా చూడొచ్చు మీరు.
ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి.
చాలా రకాలు ఉన్నాయండి. తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి. ఇలా గ్రీన్ పెళ్లి కోసం గ్రీన్ కూడా చాలా మంది అడుగుతూ ఉంటారు.
అవునవును,
మీకు ఎన్ని అయినా తీసుకోండి, సింగిల్ అయినా సేమ్ రేట్ కి హోల్సేల్లో.
హోల్సేల్ ప్రైస్లో ఇస్తారు.
అలా చాలా మంది హోల్సేల్ కి వేరే రేటు, సింగిల్ కి వేరే రేటు ఇస్తారు.
ఓకే,
నా దగ్గర అలా లేదండి, ఎన్ని అయినా తీసుకోండి, రేట్ మాత్రం సేమ్ ఉంటుంది, Wholesale rate.
గ్రాండ్, చాలా గ్రాండ్ ఉంది చీర. Okay,
ఇదైతే ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ అండి.
అచ్చా, eighteen eighteen hundred only.
బయట మార్కెట్లో two five Three five అట్లా ఉంటుంది.
అబ్బా బాబా, కేవలం పద్దెనిమిది వందలు ఈ చీర వస్తుంది అంటే చాలా లాభం ఐటమ్ ఉంది చూడండి ఇది.
ఎయిటీన్ హండ్రెడ్ మాత్రమే. కంచి రేషంలో వస్తుందండి చూడండి, కేవలం ఎయిటీన్ హండ్రెడ్. నెక్స్ట్ వెరైటీ చూడండి, చాలా మంది లైట్ వెయిట్, ఇది హెవీ చీర వద్దు లైట్ వెయిట్ కావాలని అంటే ఇది కొత్త వెరైటీ వచ్చిందండి లైట్ వెయిట్ లో.
అచ్చా, ఓకే, లైట్ వెయిట్లో ఉంది చూడండి, బాగుంది.
లైట్ వెయిట్ లో అయితే కొత్త రకాలు వచ్చిందండి. ఇంకా మార్కెట్ లో కూడా వచ్చిందో లేదో నాకు తెలియదు కానీ మాక్సిమం రాలేదు అనుకుంటా. ఇది చూడండి, ప్యూర్ లైట్ వెయిట్ అండి, మొత్తం వెయిట్ లెస్, పేపర్ వెయిట్ అంత ఎంత ఉంటుంది అంతే ఉందండి.
వా వా,
ఇది చాలా బాగుంది.
చాలా బాగుంటుంది ఐటమ్ చూడండి.
ఇది అయితే రిచ్ పళ్ళు వస్తుందండి, కడ్డీ బార్డర్ వస్తుందండి. మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఇలా కడ్డీ బార్డర్ వస్తుందండి.
రైట్, కడ్డీ బార్డర్ వస్తుంది.
ఇలా దీంట్లో అయితే చాలా రకాలు ఉంటాయి, కలర్ డిజైన్స్ ఉంటాయి.
డిజైన్ చూడండి ఒకసారి.
నేను అయితే మా కొన్ని మాత్రం చూపిస్తున్నా. మీరు వీడియో కాల్ చేయండి, లేదంటే ఒక్కసారి షాప్ విజిట్ చేయండి.
షాప్ కూడా విజిట్ చేసి చూడండి.
షాప్ అడ్రస్ తెలియకపోతే Madina high court bus stop దగ్గర వచ్చి కాల్ చేసినా నేను అబ్బాయికి పంపించేస్తానండి, రిసీవ్ చేసుకుంటాం.
అవునండి, చూడండి.
ఇలా చూడండి,
ఏమన్నా డౌట్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, నెంబర్కి కాల్ చేయండి.
నంబర్కి కాల్ చేయొచ్చు.
ఇలా లైట్ కలర్, డార్క్ కలర్ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇట్లా ఇలా చూడండి
మంచి కలర్స్ ఉన్నాయి చూడండి చాలా. ఇక్కడ ఇక్కడ ఉంది చూడండి, చాలా ఉన్నాయి ఇంకా డిజైన్స్ ఇలా కూడా పెట్టేశారు మేడం, చాలా ఉన్నాయి ఇంకా.
చూడండి అలా.
సో ఇది రేట్ ఎంత ఉంది మేడం?
దీనికి ఎయిటీన్ హండ్రెడ్ అండి. ఇది అయితే మూడు వేల రెండు వందలు అలా ఉంది. ఇప్పుడు ఆఫర్ కోసం ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్, పద్దెనిమిది వందలు.
కేవలం పద్దెనిమిది వందలు. చాలా మంచి ఐటమ్ ఇది కూడా, లైట్ వెయిట్లో చాలా తక్కువ ప్రైస్.
ఫుల్ వెయిట్ లెస్ ఉంది సార్ ఇది చూడండి, ఫుల్ వెయిట్ లెస్. ఇలా చూడొచ్చు, వీడియోలో కూడా కనిపిస్తుంది. వెయిట్ అసలు వెయిట్ ఉండదు.
ఓకే, చాలా బాగుంది.
నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇది లైట్ వెయిట్ టిష్యూ అండి.
Light weight tissue, pure light weight tissue.
Complete light weight tissue ఉంటుందండి ఇది.
Okay,
ఆ ఇది నాల్కమ్ములు అంటారు చూడండి,
అవునండి అవునండి. ఇది డిజైన్ కూడా కొత్తగా ఇలా చెక్స్లో బార్డర్లో ఇలా వస్తుంది చూడండి, బాగుంది.
చాలా కొత్తగా వచ్చింది. పళ్ళు చూడండి ఒకసారి, పళ్ళు ఇలా, బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇలా కంప్లీట్ టిష్యూ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
వా వా
ఇది ఆల్ ఓవర్ చీర ఇలా ఉంది. ఇది బ్లౌజ్ టిష్యూ బేస్ మీద వస్తుందండి.
ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది ఐటమ్ ఇది.
ఇలా బ్లౌజ్, ఇలా చీర చూడండి.
ఓకే చూడండి. వా
దీంట్లో కూడా ఇది మొత్తం క్యాట్లాగ్ ఐటమ్ ఐటమ్ ఉంటుందండి. అన్ని కలర్ డిజైన్స్ వేరే వేరే ఉంటాయి.
ఓహో ఓకే చూడండి, చాలా బాగుంది చూడండి.
ఇలా చూడండి కలర్ డిజైన్స్. ఇంకా లైట్ కలర్ కావాలన్నా లైట్ కలర్ కూడా దొరుకుతుందండి
బాగుంది ఐటమ్ చూడండి,
మీకు.
మంచి.
ఇంకా వెరైటీస్ ఏమైనా కావాలంటే ఫోన్ చెయ్యాలి.
అచ్చా
ఫోన్ చేస్తే నేను వీడియో కాల్లో చూపిస్తానండి. చాలా మందికి తెలుసండి నా షాప్ అయితే.
ఓకే చూడండి.
ఇలా ఆ రీసేలర్ కూడా మీరు ఇక్కడ నుంచి తీసుకొని చెయ్యొచ్చండి,
ఓకే ఓకే చూడండి బాగుంది.
బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చండి. ఇలా ఇలా చూడండి
చూడండి ఇలాంటి చాలా బాగుంది ఐటమ్ చూడండి. డిజైన్స్ అన్నీ అన్నీ వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి.
కలర్ డిజైన్ చూడండి మీరు. ఇది వెరైటీ, ఇది ఇదైతే చూడండి మా మ్యాంగో డిజైన్ లో ఇంకా వెరైటీస్ కలర్ డిజైన్ చాలా ఉంటాయి.
ఓకే
ఇది ఫ్లవర్ డిజైన్ లో ఇలా కలంకారీ బార్డర్ కింద ఇలా కలర్ డిజైన్ చాలా ఉంటాయండి.
ఓకే
దీనికి రేట్ మాత్రం ఫోర్ థౌజండ్ అలా ఉందండి. ఇది కంప్లీట్, ఇది సెమీ కాదు, ప్యూర్ టిష్యూ ఉందండి ఇది.
ప్యూర్ టిష్యూలో. ఓకే,
దీనికి రేట్ ఇప్పుడు ఆఫర్లో నడుస్తుంది కాబట్టి రెండు వేల ఐదు వందలు, టూ ఫైవ్ మాత్రం ఛాలెంజింగ్ ప్రైస్లో ఉందండి.
టూ ఫైవ్లో ఇస్తుంది కేవలం. ఛాలెంజింగ్ ఉంది ప్రైస్, తొందరగా తీసుకెళ్ళండి, మంచిగా ఉన్నది చూడండి ఐటమ్.
ఇది నెక్స్ట్ కాంచీవరంలో వచ్చిందండి చూడండి. ఇది ప్యూర్ కాంచీవరంలో ఉంటదండి.
ప్యూర్ చూడండి.
ఇది చూడండి ఇలా కాంచీవరం పట్టు బ్రైడల్ కోసం అండి.
వా వా చూడండి,
ఇది మొత్తం పెళ్లి కోసం ఉంది. ఇది పళ్ళు చూడండి, బార్డర్ కూడా చాలా బాగుంటదండి.
పెళ్ళి కోసం చూడండి. ఓకే
ఇది కుట్టు బార్డర్ వస్తుందండి దీనికి, కుట్టు బార్డర్ వస్తుందండి.
బాగుంది, మంచి కుట్టుబాటు. అచ్చా
ఇది చూడండి ఇలా చీర ఇలా ఉంటుందండి. దీంట్లో అయితే కలర్ డిజైన్ మస్తు ఉంటుందండి.
బాగుంది ఐటమ్, చాలా బాగుంది.
చాలా మంచి మంచి కలర్ డిజైన్స్ ఉంటాయండి.
అచ్చా
ఇది చూడండి అన్ని కలర్ లైట్ డార్క్, మీకు ఏం కలర్ కావాలంటే అది కలర్ ఉంటాయండి. చూడండి ఇది
చూడండి, మంచి ఐటమ్ ఉంది, చాలా చాలా బాగుంది చూడండి.
కొత్త వెరైటీ మొత్తం, ఏ కలర్ కావాలన్నా అది కలర్ ఉంటాయండి.
అవును,
ఇలా ఇది చూడొచ్చు.
కాంబినేషన్స్ చీరలు చాలా బాగుంది చూడండి, ఇది మంచి కాంబినేషన్.
ఇలా చూడండి, మీకు కలర్ కాంబినేషన్ అంటే ఇంకా వెతికినా దొరకదండి ఇట్లా.
ఓకే ఓకే
ఇక్కడ ఇక్కడ కీర్తి కలెక్షన్కి ఫోన్ చేయండి, చాలా కలర్ డిజైన్స్ అన్ని దొరుకుతాయండి. ఇలా చూడండి మీనా బార్డర్లో కూడా దొరుకుతుంది, బార్డర్ మీనా.
అచ్చా అచ్చా మీనా బార్డర్. ఓకే అచ్చా,
ఇలా ఇప్పుడు లైట్ కలర్, డార్క్ కలర్ అన్ని. ఇప్పుడు డార్క్ కలర్ కూడా ఎక్కువ నడుస్తుందండి. ఇలా చూడండి, కాంచీవరం పట్టు.
అవునవును, చాలా బాగుంది ఐటమ్ చూడండి.
రేటు మాత్రం చాలా ఛాలెంజింగ్ రేట్ ఉందండి. దీనికి రేటు ఓన్లీ రెండు వేల మూడు వందలు, Two thousand three hundred.
Three two thousand three hundred madam. ఎంత తక్కువ ప్రైస్ ఇచ్చింది, చాలా తక్కువ ప్రైస్.
తక్కువ ప్రైస్లో మంచి వెరైటీ వస్తుందండి. మార్కెట్లో కూడా తక్కువలో వస్తుంది. అది మళ్ళీ డూప్లికేట్ ఉంటుందండి, చూసి తీసుకోవాలి బట్ట అన్ని.
హోల్సేల్ ప్రైస్ ఉంది, సింగిల్ చీర కూడా తీస్తారు.
హోల్సేల్ ప్రైస్ ఉంది, క్లాత్ చూసి తీసుకోండి.
అవునవును, నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ ఇచ్చి పంపండి. సింగిల్ చీర కూడా మీకు ఎక్కడికైనా డెలివరీ చేపిస్తారండి. నమ్మకమైన షాప్ ఉంది, చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంది చూడండి.
ఇదైతే చూడండి పెళ్లి కోసం అండి, ఇది కొత్త
అచ్చా, మ్యారేజ్ సీజన్ స్పెషల్,
మ్యారేజ్ కోసం ఇది పెళ్లి
పెళ్లి స్పెషల్ ఐటమ్.
పెళ్లి చీర అండి, స్పెషల్ పెళ్లి చీర అండి.
వా వా చూడండి,
Complete light weight pure tissue అండి, ప్యూర్ చీర ఉంది ఇది, రిచ్ లుక్ ఉంటుందండి ఇది.
చాలా రిచ్ లుక్, రిచ్ లుక్ ఉంది ఐటమ్,
చూడండి చూడండి ఇలా పెళ్లి కూతురు కోసం తీసుకుంటారండి ఇది.
బాగుంది. వా,
ఇలా చీర మొత్తం ఇలా ఉంది. దీంట్లో అయితే చాలా కలర్ డిజైన్స్ ఉంటాయి. కింద చూడండి ప్రీమియం ప్యాకింగ్ లో ఉంటుందండి, బాక్స్ కూడా ప్రీమియం ఉంటుందండి.
ప్రీమియం ప్యాకింగ్. అచ్చా అచ్చా, క్వాలిటీ ప్రీమియం ఉంది,
దీని క్వాలిటీ ప్రీమియం చూడండి, బాక్స్ లో వస్తుందండి, కంప్లీట్ బాక్స్ లో వస్తుందండి ఇది.
వెరైటీ కూడా ప్రీమియం, బాక్స్లో కూడా వస్తుంది మీకు చూడండి.
ఇలా చూడండి, ఇది మ్యారేజ్ సీజన్ కోసం ఇది.
అచ్చా
ఇలా కలర్ డిజైన్స్ కింద చూడండి, ఇలా బాక్స్ లో ఇలా ఇలా చూడండి కలర్ డిజైన్స్ మొత్తం చేంజ్ చేంజ్ వస్తాయండి. ఇలా మీకు ఎన్ని కలర్ డిజైన్స్ కావాలంటే అన్ని దొరుకుతుందండి.
అచ్చా,
ఇలా మీనాలో కూడా కావాలంటే మీనాలో వస్తుంది.
వా
ఇలా చూడండి, ఇలా చాలా కలర్ డిజైన్స్ మొత్తం చాలా.
అవునండి, ఈ దానికి మీకు ఇంకా మీకు చూడాలంటే మంచిగా వీడియో కాల్ చేయండి మంచి.
వీడియో కాల్ చేయండి, వీడియో కాల్లో చూపిస్తాను. ఇలా ఉందండి ఇది.
అచ్చా అచ్చా,
ఇది మాత్రం ఛాలెంజింగ్ ప్రైస్ లో ఉందండి. సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ది ఉందండి. ఇప్పుడైతే ఆఫర్ లో పెట్టాను, ఓన్లీ మూడు వేల రెండు వందలు, three thousand two hundred మాత్రమే.
three thousand two hundred ఎంత ఛాలెంజింగ్లో ఇస్తుంది మేడం. చాలా మంచి ఐటమ్ ఉంది ఇది. ఎంత హెవీ ఉంటుంది ఐటమ్ చూడండి. ఇది మార్కెట్లో చెప్పినట్లు మీకు షోరూమ్లో అలా అంటే seven hundred thousand అలా ఉంటుంది.
seven thousand పైననే ఉంటుందండి, సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇప్పుడైతే ఆఫర్ లో ఉంది, ఆఫ్ ప్రైస్ ఉందండి.
సగం ఆఫ్ ప్రైస్ ఉంది చూడండి, చాలా బాగుంది, మంచిగా ఉంది.
ఇది నెక్స్ట్ తలంబ్రాల చీర అండి, ఇది పెళ్లి చీర. ఇది చూడండి, దీంట్లో అయితే చాలా ఉంటాయి, ఇంకా తక్కువ ఎక్కువ అన్ని ఉంటాయి. ఇది చూడండి, మూడు వేల ఐదు వందలు నాలుగు వేల నుంచి పైన ఉంటాయండి.
వావ్, పెళ్లి చీర ఇది.
మీకు ఎంతలో కావాలంటే మీకు ఫోన్ చేయండి, లేదంటే షాప్ విజిట్ చేయండి, రేట్ చెప్తాను.
అచ్చా,
ఇది ఇది చూడండి, ఇలా చూడండి, మొత్తం పెళ్లి చీర అండి ఇది.
మంచి హెవీ క్వాలిటీ ఉండదు ఇది. అచ్చా అచ్చా, క్వాలిటీ మస్తు మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. స్పెషల్లీ మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయి చూడండి.
ఇలా చూడండి, ఇలా
దీంట్లో మీకు కలర్స్లో వేరే వేరేగా కొంచెం డిఫరెంట్ కావాలంటే కూడా తీసుకోవచ్చు చూడండి.
తీసుకోవచ్చండి. ఇలా
చాలా బాగుంది ఇది. అయితే ప్రైస్ చెప్పడం లేదు ఎందుకంటే రీజనబుల్ ప్రైజెస్ ఉంటుంది. మీరు వీడియో కాల్ చేయండి చూడండి, లేకుంటే ఆన్లైన్ కూడా స్క్రీన్ పైన నెంబర్ ఉంది, నెంబర్ కాల్ చేయండి, మేడం ప్రైస్ చెప్తారు.
కాల్ చేస్తే చెప్తానండి, చెప్ ప్రైస్ చెప్తానండి.
కానీ ఛాలెంజింగ్,
దీంట్లో అయితే చాలా ఎక్కువ తక్కువ, ఇంకా ఇంకా హెవీ కావాలన్నా ముప్పై వేలు దాకా కూడా ఉంటాయండి.
రైట్ రైట్ ఛాలెంజింగ్ ప్రైజెస్ ఉన్నాయి చూడండి. మొత్తం వీడియోలో కొత్త రకాలు ఉన్నాయి, మంచి వెరైటీస్ ఉన్నాయి, ఇంకా హెవీ రకాలు కూడా ఉన్నాయి. మీరు కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేయండి. సింగిల్ బల్క్ ఎన్ని తీసుకోవచ్చు కీర్తి కలెక్షన్ నుంచి. Okay, so thanks for watching.